Hi friends, welcome back. ఈరోజు మనం ఎయిర్పోర్ట్ ఢిల్లీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ మనం aerocity దగ్గర ఉన్నాం. ఇక్కడ ఈ రోజు మనం hanuman మందిర్ దగ్గరకు వచ్చాం. ఇక్కడ సంకట్ మోచన్ hanuman మందిర్ అని Gmr వాళ్ళది ఉంది. సో ఈ రోజు మనం అక్కడికి వచ్చాం. ఇక్కడ ఈ వే ఈ రోడ్ అంతా అయితే చాలా బిజీగా ఉంటాయి అండ్ ఇక్కడ బిజీగా ఉన్నాయి బాగా. అండ్ ఇక్కడ hanuman మందిర్ అని ఇక్కడ బోర్డు ఉంది, సంకట్ మోచన్ hanuman మందిర్ అని. ఇప్పుడు మనం అక్కడికి అక్కడ గుడి గోపురం కనిపిస్తుంది కదా, మనం అక్కడికి వెళ్ళాలి గైస్. ఇప్పుడు మనము గుడి ముందరున్నాం. ఇటు అక్కడ చూస్తే ఇక్కడ వనమాలి గ్రూప్ అని విష్ణు సహస్రనామ పారాయణ అని రాస్తున్నారు. ఇక్కడ విష్ణు సహస్రనామ పారాయణం వనమాలి గ్రూప్ అనే వాళ్ళు ఇక్కడికి నెలలో ఒకసారి ఇక్కడికి వచ్చి ఇక్కడ పారాయణం సత్సంగం చేస్తారు. ఇక్కడ మేము కూడా మెంబర్స్, వాళ్ళంతా ఒక గ్రూప్ ఉంటారు. అక్కడ మేము కూడా మెంబర్స్ కాబట్టి మేము కూడా వస్తాం. అక్కడ ముందర కనిపిస్తుంది అది చెప్పల్ స్టాండ్. అండ్ ఇక్కడ ముందర మేమున్నాము అండ్ పక్కనే మాకు గోపురం ఉంది. సో ఇక్కడ పెద్ద hanuman విగ్రహం ఉంది అండ్ మేము ఇక్కడ ఫోజులు ఇస్తున్నాం. అండ్ hanuman మందిర్ ఇక్కడ మేము కొంచెం ఎర్లీగా వెళ్ళాం కాబట్టి కనిపించింది. అండ్ ఇక్కడ స్టార్టింగ్ లో మనం ఎంట్రీ ఇస్తే పార్కు, ఇంకా అది కొంచెం విశాలంగా ఉండే ప్రాంగణం కనిపిస్తుంది. అక్కడ మనం చూస్తే ఒక లైట్లది, ఇంకా ఇక్కడ నైట్ టైమ్ లో అక్కడ వాటర్ వాటర్ ఫాల్స్ జరుగుతాయి. అండ్ ముందరికి మనం లోప ఇంకా లోపలికి దారి ఉంటుంది గైస్. అక్కడికి వెళ్తే మనం మనకు అన్ అన్నిటికంటే ముందు గణే గణేశుడు ఉంటాడు, తర్వాత హనుమాన్ హనుమంతుడు ఉంటాడు, తర్వాత వెంకటేశ్వర స్వామి ఉంటారు, తర్వాత సాయిబాబా కూడా ఇక్కడ ఉన్నాడు. ఇంకా మనము ఇక్కడ మేము మాకు ఇంకా చాలా టైం ఉందని మేము బయట బయట కొంచెం సేపు ఫోటోలు దిగాం.
కెమెరా లోపలికి అనుమతించరు. కెమెరా లోపలికి కెమెరాలు అనుమతించరు.
లోపలికి కెమెరాలు అనుమతించరు గాయస్, అందుకని మేము లోపల ఏం వీడియోస్ తీయలేదు.
లోపలికి వెళ్ళలేదు. లోపల చాలా బాగుంటుంది.
లోపలైతే చాలా బాగుంటుంది. మా ఢిల్లీలో ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇక్కడికి ఖచ్చితంగా రావాలి, ఒకసారి చూడండి.
ఇది మన తెలుగు వాళ్ళు కట్టించిన గుడి. ఒకసారి చూడండి. ఇది మన తెలుగు వాళ్ళు కట్టించిన గుడి.
ఇది మన తెలుగువారు కట్టించారు.
ఈ గుళ్ళో అందరూ పూజారులు తెలుగు వాళ్ళు.
ఈ గుడిలో పూజారులందరూ తెలుగువారు. ఇక్కడ మన ఢిల్లీ ఇక్కడ బయట అయితే ఇక్కడ బాగా లైట్స్ లైటింగ్స్ అన్ని చాలా బాగా వేశారు.
చీకటి పడితే చీకటి పడితే ఇలా ఉంటుంది.
చీకటి పడితే ఇక్కడ ఇలా ఉంటుంది.
చాలా మంచి ప్లెజెంట్ ఫీలింగ్.
ఇక్కడైతే మనం కానీ ఒకసారి వచ్చామనుకో, నైట్ వ్యూ అయితే చాలా ప్లెజెంట్ గా మనసుకు బాగా ప్రశాంతంగా ఉంటుంది గైస్. ఖచ్చితంగా రావాలి ఎవరైనా ఢిల్లీలో ఉంటే, ఒకసారి వచ్చి చూసి వెళ్ళండి.
ఒకసారి వచ్చి చూసేవాళ్ళు.
ఇది ఉన్న ప్లేస్ ఏంటంటే ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర ఏరో సిటీలో, ఇక్కడ మనం aerocity దగ్గర ఇది ఉంటుంది.
చాలా బాగుంది.
మేము మా దీన్ని అడ్రస్ లింక్ డిస్క్రిప్షన్ లో పెడతాము, చూడండి.
డిస్క్రిప్షన్లో.
అండ్ ఇక్కడ ఇప్పుడైతే కొంచెం ఎర్లీగా ఉంది. అండ్ మనం ఇంకా ఈ వీడియోని ఎండ్ చేద్దాం. Thanks for watching. మా వీడియోలని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. Bye bye guys.
Bye bye.
Please subscribe our channel.